Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చాలా టేస్టీగా, చాలా రుచిగా, గిన్నె ఖాళీ చేసేంత టేస్ట్లో మిల్ మేకర్ ఉల్లికాడలు. ఈ ఉల్లికాడల్ని నేను కుండీల్లో వేసుకుంటానండి. మనకి ఆనియన్స్ పాడైనప్పుడు ఆ పాడైన ఆనియన్స్ని మనం కుండలో వేసుకున్నట్లయితే మనకి ఇలా కాడలు వస్తాయండి, ఉల్లికాడలు. ఈ మిల్ మేకర్ని కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసుకొని మనము ఈ కర్రీ చేసుకునే లోపులు మనకి బాగా నానుతాయండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. అలాగే 2 ఆనియన్స్, 2 టమోటాలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, వీటిల్ని శుభ్రంగా కడిగి మనకి మునక్కాడల్లాగా కొంచెం కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదులేండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్గా మారే వరకు బాగా డ్రై అవ్వనివ్వండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు కట్ చేసిన 2 టమోటాలు వేసుకోండి. నేను ఇందులో మసాలాని వేసుకోవటం లేదండి. మసాలా మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేను ఆనియన్స్, టమోటా, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను. వీటిల్లో మీకు ఇష్టమైన ఏ మసాలానైనా వేసుకోవచ్చు. ధనియాలు, గసాలు, కొబ్బరి, చెక్క, మొగ్గ, అల్లం, తెల్లగడ్డ ఏవైనా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలు మేము వేసుకోవటం లేదండి, నేను వేయటం లేదు. ఇందులో మసాలా మీరు వేసుకోండి. ఇప్పుడు మసాలా కూర కాబట్టి మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను. నేను కారం ఎక్కువ వేసుకోలేదు. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన కల్లు ఉప్పు వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనము ఒక అరగంట పాటు మనం బాగా ఇలా కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ని నానబెట్టుకోవాలండి. ఒక 30 నిమిషాల పాటు బాగా నానబెట్టుకొని వీటిల్ని బాగా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఈ కర్రీలో వేసుకోవాలి.
ఉల్లికాడల్ని ఇలా మగ్గించుకున్న తర్వాత చూడండి, మిల్ మేకర్ ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నామంటే ఇలా మురికి ఉంటుందండి మనకి ఈ మిల్ మేకర్లో. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగేసుకున్నందువల్ల ఎంత వైట్గా ఎంత బాగున్నాయో చూడండి. ఇది చూడండి మురికి నీళ్ళు ఎట్లా ఉన్నాయో. వీటిల్ని బాగా ఇప్పుడు గట్టిగా ఇలా పిండేసేయండి. చూడండి, ఇలా పిండేసేయండి. ఇలా ఉల్లికాడలు మిల్ మేకర్తో ఎప్పుడైనా కర్రీ చేశారండి మీరు? చేయకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఎందులోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి కానీ, వడలోకి కానీ, పూరీలోకి కానీ, ఎందులోకైనా చాలా బాగుంటుందండి టేస్టు. మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి కానీ ట్రై చేసి రుచి చూసారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుంటారండి. కానీ ఉల్లి కాడల్ని మీరు కుండీల్లో ఊరికే అలా వేసేసినా కూడా కాడలు వచ్చేస్తాయండి మనకి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం కుండీల్లో ఉల్లికాడల్ని పెంచుకోవచ్చు. ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేలాగా ఇలా గరిటతో కలుపుకోవాలి. ఉల్లికాడలు మన కంటి చూపుకి చాలా మంచిది. హెయిర్ ఫాల్ అవుతున్నా, మలబద్ధకం ఉన్నా, బాగా మనకి షుగర్ ఉండే వాళ్ళకు కూడా, షుగర్ పేషెంట్లకు కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది ఈ ఉల్లికాడలు. బీపీ ఉన్న వాళ్ళకి కానీ దేనికైనా చాలా మంచిదండి ఈ ఉల్లికాడల కర్రీ. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక 30 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి మూత పెట్టి. చూడండి, ఒక 30 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కూర ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి వేసినాక ఒక నిమిషం బాగా మగ్గనివ్వండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కూర మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతేనండి, మిల్ మేకర్ ఉల్లికాడల కర్రీ తయారైపోయింది. ప్లీజ్ మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.